గుళ్ళోకి వచ్చే రూపాన్ని ధ్యానం చేసినా లేదా నామాన్ని రిపీట్ చేసుకున్నా, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో నారాయణ నారాయణాయ నారాయణ నారాయణ, డివైన్ నేమ్స్. ఆ నామాలను మన మనసులో వస్తున్నా, మన నోట్లో నామం కాపురం ఉండాలి, మనసులో తిప్పుకుంటూ ఉండాలి. భగవంతుడి రూపం మనసులో ధ్యానం చేసుకోవాలి, రూపం ఆ నామాన్ని నోట్లో ఉండాలి, నోట్లో కాపురం ఉండాలి. దానివల్ల మనకు వచ్చే తలంపులు ఏంటంటే అవసరం లేని తలంపులు ఆగిపోతాయి. మనకు అవసరం లేని తలంపులు ఎక్కువ వస్తూ ఉంటాయి జనరల్గా. పైగా తలంపులు వచ్చి దుఃఖం తీసుకొస్తాయి. మనకి మంచి తలంపులు రావనుకోండి, మనకు మంచి స్నేహాలు లేవనుకోండి, మంచి తలంపులు రావనుకోండి, మనం నిప్పు మీద చెయ్యేస్తే కాలుతున్నది, ఎవరు ఆపు చేయలేరు. అలాగే చెడు తలంపులు వస్తున్న చెడ్డ స్నేహాల వల్ల, చెడ్డ స్నేహాలు చేస్తున్న పరిణామంలో దుఃఖం వస్తుంది. మన చెడు తలంపులు ఎక్కువ వస్తున్నాయి అనుకోండి, మనం చేసే స్నేహాలని చెడ్డ స్నేహాలు అనుకోండి, పరిణామంలో దుఃఖం వచ్చి తీరుతుంది. అంచేత మనం భగవంతుడి యొక్క మంచి సత్పురుషుడు సహవాసం చేస్తూ, సద్గ్రంథ పఠనం చేస్తూ, భగవంతుడి యొక్క రూపాన్ని, అందరూ చైతన్య స్వరూపం, ఇందులో తేడా పెట్టుకోవద్దు. బ్రహ్మదేవుడు, విష్ణువు, శివుడు, శివకేశవుడి మధ్య భేదం లేదు. శివుడు చైతన్య స్వరూపమే, కేశవుడు చైతన్య స్వరూపమే, అందులో తేడా లేదు, ఇద్దరూ చైతన్య స్వరూపమే. మీరు మీకు ఇష్టం, ఎవరి ఇష్టమైతే వారిని. బ్రహ్మముకి పరబ్రహ్మకు రెండు ముఖాలు, ఒకడు కేశవుడు, రెండు శివుడు. ఇందులో ఎవరినైనా మీరు ఆరాధన చేసుకోవచ్చు, ఆ రూపాన్ని ధ్యానం చేసుకోవచ్చు, ఆ నామాన్ని స్మరించుకోవచ్చు. దానివల్ల మనకు లాభం ఏంటంటే ఇతర తలంపులు ఆగిపోతాయి. ఇంద్రియానికి రూపాన్ని, భగవంతుడి యొక్క రూపాన్ని ధ్యానం చేయటం వల్ల, నామాన్ని స్మరించుకోవటం వల్ల ఇంద్రియ నిగ్రహం వస్తుంది, మనోనిగ్రహం వస్తుంది, తర్వాత శరీరానికి ఆరోగ్యం బాగుంటుంది. ఇంద్రియములు, శరీరము, మనస్సు మన స్వాధీనంలో ఉంటాయి.